నా ఇక్కడ చూడు, ఇక్కడ ఒక్క నిమిషం.
రైతుకు ముక్కోటి ఏకాదశి పర్వదిన శ్రీ అక్క స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా పదమూడవ జతగా పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత బయలుదేరి రావాలా. కీర్తిశేషులు చిన్న నాగన్న రంగమ్మ గారి జ్ఞాపకార్థం సుంకన్న బ్రదర్స్, భైరపోగు బుల్స్, పంచలింగాల వారి జత రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో. ఆహా, పద్నాలుగు జత బయలుదేరి రావాలి, పదహైదు రెడీగా ఉండాలి. ఆహా,
స్వామి నువ్వు మాలేసుకున్నావు, ఏ నీ గుద్ద చూడాలి అక్కడ పోతే మేము ఆ కాడ అక్కడ పోతే నీ కాడ అక్కడ పోతే మేమేం చూడాలి చెప్పు. ఇక్కడ చూస్తాంలే
కేక, ఆహా,
అక్కడ పోయినప్పుడు దొరుకు.
ఎక్క చేత రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ యొక్క కలగుట్ల కర్రోడు మిగులుతాడో, ముక్కాపురం కర్రోడు మిగులుతాడో, ఏమి మిగులుతాడో? ఇద్దరు మీకే. ఆహా,
అలాగే వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత నడిమింటి ఎర్రమల్ల కుమారుడు మద్దిలేటి స్వామి గారు, నాగమల్లకుంట గ్రామం, నాగమల్లకుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ఉంటే కూడా రావాలి దయచేసి దాతలు.
బాబు బయట వాళ్ళు మేము వస్తా ఉంటున్నాను, కూర్చోండి కూర్చోండి వినండి. ఆహా కేక ఏ పుష్ప పుష్పరాజ్. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బైరంభోగము సుంకన్న బ్రదర్స్ పంచలింగాల వారి జత బయలుదేరి రావాలా. పదహైదు అశోక్ గారు, పెద్ద వెంచర్ల దుర్గామాత ఆశీస్సులతో అశోక్ తలారి అశోక్ గారు, పెద్ద వెంచర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా కేక నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆ! ఆహాహా! ఏయ్! ఆ! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆ! కేక! ఆహా! ఏయ్!
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! హ, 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 హ. ఆ! అంతఃపురం వరదరాజులు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కళ్ళు పగిలిపోతే. ఆ! ఆహాహాహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా. ఏయ్! కేక! ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోత. ఏయ్! ఆహా! ఆ!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సురేష్ సర్లే, ఖాళీ అయిపోయినా రాస్తాలే, ఉండమన్నాడు. వస్తానండి లేరా, రెడీగా వస్తానండి. ఆహా ఆహా.
నో నా సైడ్ జరున్నాను.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత బయలుదేరి రావాలా? కెవ్వు కేక. అబ్బా,
సైడ్ సైడ్ రన్నా, సైడ్ రన్నా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్న మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! మీకు సమయం నాలుగు నిమిషాలు. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి మరల తిరిగి యాభై నలభై తొమ్మిది అడుగులు లాగితే నాలుగో స్థానంలో, ఆ చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ముప్పై అడుగులు లాగితే మూడో స్థానంలో. మూడు నిమిషాల సమయం. ఈ చివరికి వచ్చి తిరిగి డెబ్బై ఐదు అడుగులు లాగితే రెండో స్థానంలో, ఈ చివరికి వచ్చి మరల తిరిగి తొంభై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! ఆ! ఆహా! సమయం రెండు నిమిషాలు. పూర్తిగా టచ్ కావాలి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై అడుగులు లాగితే మూడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి డెబ్బై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తొంభై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! ఆ! ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆ! సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం పూర్తయినది. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు. మరి పక్కన పడిందా? ఆడ పలుపు తప్పింది. డాక్టర్ జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందల అడుగులు. రాడు తీసుకుని ప్యాకెట్ రాడు తీసుకుని ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.